ప్రతిపక్ష రాజకీయ పార్టీ కార్యకలాపాలు నియంత్రించడానికి జీవో నెంబర్ వన్ జీవో తీసుకొచ్చారు. మనం ఎక్కడ పోయినా మీటింగ్లు పెట్టకూడదు. ఆ జీవో వల్ల మీడియా కూడా వాళ్ళపైన జీవో తీసుకొచ్చి వాళ్ళ నియంత్రణ చేశారు. ఇంకొక పక్కన దిశ ఐదు వందల తొంభై ఒక్క కేసులు పెట్టారు. అరెస్ట్ అయిన టీడీపీ నేతలు నూట అరవై రెండు, పార్టీ శ్రేణులపై నమోదు చేసిన కేసులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, పార్టీ శ్రేణుల అరెస్టు రెండు వేల మూడు వందల డెబ్బై, పార్టీ నేతలు కార్యకర్తలు నమోదు చేసిన మొత్తం కేసులు రెండు వేల ఐదు వందల అరవై కేసులు పెట్టారు. జనసేన పైన ఇరవై నాలుగు, పార్టీ శ్రేణులపై నమోదు చేసిన నూట ఎనభై ఒకటి, పార్టీ శ్రేణుల అరెస్టులు వచ్చి డెబ్బై ఒకటి, రెండు వందల ఐదు మంది పార్టీ నేతలు కార్యకర్తలపై కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. బీజేపీ పైన పదహారు పెట్టారు, ఒకరిని అరెస్ట్ చేశారు. యాభై ఏడు పార్టీ శ్రేణులపైన కేసులు పెట్టారు. పార్టీ శ్రేణుల అరెస్టు కూడా ముప్పై ఒక్క మంది చేశారు. మొత్తం డెబ్బై మూడు కేసులు పెట్టారు. సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, బీఎస్పీ అన్ని రాజకీయ పార్టీల పైన ఎవరిని వదిలిపెట్టే పరిస్థితులు లేరు. అంటే ఏ కార్యక్రమాలు చేయకుండా కడాన హౌస్ కూడా అరెస్ట్ చేసి నిర్బంధించే పరిస్థితికి వచ్చారు. చాలా దుర్మార్గంగా చేశారు. నెక్స్ట్, డిప్యూటీ గవర్నర్ కొన్ని కేసులు ఉన్నాయి, మీ మీద ఉన్నాయి. కే- కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా నా మీద ఏడు ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
ఏ- ఏడు కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరిపైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులై అసెంబ్లీ నుండి అందరూ. Thank you.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.